నా లేటెస్ట్ అప్డేట్స్ మిస్ కాకుండా ఉండాలంటే సబ్స్క్రైబ్ అనే బటన్ క్లిక్ చేయండి. అలాగే దాని పక్కన బెల్ ఐకన్ అనేది ట్యాప్ చేయండి. అప్పుడు నేను ఏ వీడియో పెట్టినా మీ మెయిల్కు డైరెక్ట్గా నోటిఫికేషన్ అనేది వస్తుంది.
హాయ్ ఫ్రెండ్స్, నా పేరు Nagaraju. National Seeds Corporation Limited నుంచి ఈ నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది. Government of India undertaking Miniratna కంపెనీలో ఉద్యోగాలు ఇవి. ఎంప్లాయ్మెంట్ నోటీస్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. ఇందులో మనకు రెండు వందల అరవై పోస్టులు కానీ ఈ నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. టోటల్గా ఇరవై ఒక్క రకాల వేకెన్సీలు ఉన్నాయి. అందులో మనం అందరూ అప్లై చేసుకునే విధంగా ఉండేటివి డిప్లొమా ట్రైనీ పన్నెండో ఉద్యోగం కాంచి ఇరవై ఒకటి వరకు అందరూ అప్లై చేసుకునే విధంగా ఉన్నాయి ఫ్రెండ్స్. దీనికి సంబంధించిన వివరాలు అనేది ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. డిప్యూటీ జనరల్ మేనేజర్ చూసుకుంటే దీని క్వాలిఫికేషన్ mba లేదా టూ ఇయర్స్ పీజీ డిగ్రీ లేదా డిప్లొమా ఇన్ ఇండస్ట్రియల్ రిలేషన్స్ లేదా పర్సనల్ మేనేజ్మెంట్ ఈ విభాగంలో ఏ విభాగంలోనైనా కంప్లీట్ చేసిన అభ్యర్థులు దీనికి అప్లై చేసుకోవచ్చు. టెన్ ఇయర్స్ అనేది ఎక్స్పీరియన్స్ ఉండాలి. ఇది ఒక పోస్ట్ మాత్రమే ఉంది కాబట్టి దాని గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేయట్లేను, పన్నెండు కాంచి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. డిప్లొమా ట్రైనీ ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ ఉద్యోగాలకు త్రీ ఇయర్స్ డిప్లొమా చేసినట్టు అభ్యర్థులు అప్లై చేసుకోవచ్చు. ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ లేదా electrical and electronics engineering complete చేసిన అభ్యర్థులు యాభై శాతం మార్కులతో కంప్లీట్ చేసిన అభ్యర్థులు దీనికి అప్లై చేసుకోవచ్చు. అలాగే ఎంఎస్ వర్డ్ అనేది ఖచ్చితంగా వచ్చి ఉండాలి. తర్వాత ట్రైనీ అగ్రికల్చర్ చూసుకుంటే బీఎస్సీ అగ్రికల్చర్ కంప్లీట్ చేసిన అభ్యర్థులు అరవై శాతం మార్కులతో కంప్లీట్ చేసి అలాగే ఎంఎస్ ఆఫీస్ అనేది ఖచ్చితంగా వచ్చి ఉండాలి ఈ పోస్ట్కి అప్లై చేసుకునే అభ్యర్థులకు. ట్రైనీ మార్కెటింగ్ చూసుకుంటే B S C agriculture with sixty percent marks అని ఇవ్వడం జరిగింది. అలాగే ఎంఎస్ ఆఫీస్ కూడా అడుగుతున్నారు. తర్వాత ట్రైనీ అగ్రికల్చర్ స్టోర్స్ విభాగంలో B S C agriculture sixty percent marks, అలాగే ఎంఎస్ ఆఫీస్ దీని కూడా సేమ్ క్వాలిఫికేషన్ అడుగుతున్నారు. తర్వాత trainee technician, diesel mechanic, machine man, auto electrician, welder, blacksmith ఈ విధంగా మనకు వేకెన్సీలు ఇవ్వడం జరిగింది. దీనికి ఐటీఐ కంప్లీట్ చేసిన అభ్యర్థులు దీనికి అప్లై చేసుకోవచ్చు. మినిమం సిక్స్టీ పర్సెంట్ మార్క్స్ అనేది ఉండాలి. అయితే ఇక్కడ అడిగినటువంటి ట్రేడ్స్ని బట్టి డీజిల్ మెకానిక్ అయినట్లయితే డీజిల్ మెకానిక్లో కంప్లీట్ చేసిన అభ్యర్థులు అప్లై చేసుకోవాలి. మెషిన్ మ్యాన్కి మెషిన్ మ్యా ఓకే మెకానిక్లో కంప్లీట్ చేసిన అభ్యర్థులు అప్లై చేసుకోవాలి. ఈ విధంగా ట్రేడ్ని బట్టి అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ట్రైనీ స్టోర్స్ ఇంజనీరింగ్ చూసుకుంటే డిప్లొమా ఇన్ అగ్రికల్చర్ ఇంజనీరింగ్ లేదా మెకానికల్ ఇంజనీరింగ్లో అరవై శాతం మార్కులతో పాస్ అయిన అభ్యర్థులు దీనికి అప్లై చేసుకోవచ్చు. అలాగే కంప్యూటర్ నాలెడ్జ్ ఆఫ్ కంప్యూటర్ అనేది కంపల్సరీగా ఉండాలి, అంటే ఎంఎస్ ఆఫీస్ తెలిసి ఉండాలని ఇవ్వడం జరిగింది. ట్రైనీ స్టోర్ కీపర్ చూసుకుంటే దీనికి కూడా మనకు secondary or equivalent with three years diploma in office management with minimum sixty percent marks అని ఇవ్వడం జరిగింది. స్టెనోగ్రఫీ కూడా అడుగుతున్నారు. ఇంటర్మీడియట్ పాస్ అయినటువంటి అభ్యర్థులు కూడా దీనికి అప్లై చేసుకోవచ్చు, లేదా డిప్లొమా కంప్లీట్ చేసిన అభ్యర్థులు కూడా దీనికి అప్లై చేసుకోవచ్చు అండి. అలాగే సిక్స్టీ పర్సెంట్ మార్కులు అనేవి ఉండాలి, స్టెనోగ్రఫీ కూడా తెలిసి ఉండాలి. ట్రైనీ క్వాలిటీ కంట్రోల్ చూసుకుంటే మనకు బీఎస్సీ అగ్రికల్చర్ అరవై శాతం మార్కులతో కంప్లీట్ చేసిన అభ్యర్థులు దీనికి అప్లై చేసుకోవచ్చు. ట్రైనీ డాటా ఎంట్రీ ఉద్యోగాలు చూసుకుంటే దీనికి బీసీఏ లేదా బీఎస్సీ కంప్యూటర్ సైన్స్ లేదా IT విభాగంలో కంప్లీట్ చేసిన అభ్యర్థులు లేదా three years diploma in engineering అంటే కంప్యూటర్ అప్లికేషన్లో డిప్లొమా చేసిన అభ్యర్థులు దీనికి అప్లై చేసుకోవచ్చు. ట్రైనీ మేట్ చూసుకుంటే ఇంటర్మీడియట్ ఇన్ అగ్రికల్చర్ లేదా సీనియర్ సెకండరీ ఇంటర్మీడియట్ ఉంటే సరిపోతుంది. ఓకే, ఇంటర్మీడియట్లో కూడా సైన్స్ విత్ బయాలజీతో కంప్లీట్ చేసిన అభ్యర్థి దీనికి అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంది.
అలాగే శాలరీ వివరాలకు వస్తే మనకు దాదాపుగా మంచి శాలరీస్ అని చెప్పుకోవచ్చు. మేనేజ్మెంట్ ట్రైనీకి నలభై మూడు వేల ఐదు వందల ఇరవై రూపాయల వరకు ఉంది. డిప్లొమా ట్రైనీ చూసుకుంటే ఇరవై మూడు వేల తొమ్మిది వందల ముప్పై ఆరు రూపాయల వరకు ఉంది. ట్రైనీ విభాగంలో చూసుకుంటే పద్దెనిమిది వేల నాలుగు వందల తొంభై ఆరు, ట్రైనీ మేట్ చూసుకుంటే పదిహేడు వేల తొమ్మిది వందల యాభై రెండు వరకు శాలరీ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఏజ్ రిలాక్సేషన్ కూడా ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఎస్సీ వాళ్ళకు ఐదు సంవత్సరాలు, ఓబీసీ వాళ్ళకు మూడు సంవత్సరాలు, ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ క్యాండిడేట్స్కి పది సంవత్సరాలు, ఎక్స్ సర్వీస్ మెన్ క్యాండిడేట్స్కి ఐదు సంవత్సరాలు. ఈ విధంగా ఏజ్ రిలాక్సేషన్ అనేది ఇవ్వడం జరిగింది. ఏజ్ లిమిట్ చూసుకుంటే మనకు డిప్యూటీ జనరల్ మేనేజర్కి యాభై సంవత్సరాల వరకు మ్యాక్సిమం ఏజ్ లిమిట్ ఇవ్వడం జరిగింది. అసిస్టెంట్ లీగల్ చూసుకుంటే ముప్పై సంవత్సరాల వరకు ఇవ్వడం జరిగింది. మేనేజ్మెంట్ ట్రైనీ చూసుకుంటే ఇరవై ఏడు సంవత్సరాల వరకు ఇవ్వడం జరిగింది. డిప్లొమా ట్రైనీకి ఇరవై ఏడు సంవత్సరాలు మ్యాక్సిమం ఇచ్చారు. తర్వాత ట్రైనీకి ఇరవై ఏడు సంవత్సరాలు ఇచ్చారు. ట్రైనీ మేట్కి ఇరవై ఐదు సంవత్సరాలు ఇచ్చారు. At the same time relaxation కింద కూడా మీరు అప్లై చేసుకునే అవకాశం ఉందండి. ఓకే, నేను ఇప్పుడు సెలక్షన్ ప్రాసెస్ చూసుకుంటే మనకు మేనేజ్మెంట్ ట్రైనీకి రిటర్న్ ఎగ్జామినేషన్, డాక్యుమెంట్ వెరిఫికేషన్ ద్వారా సెలెక్ట్ చేయడం జరుగుతుంది. మిగతా వాటికి కూడా అదే విధంగా ఇవ్వడం జరిగింది. Pattern of examination O M R based offline examination ఉంటుంది. వేరే ఎగ్జామినేషన్ ఏది కూడా కండక్ట్ చేయడం జరగదు. మీరు ఆన్లైన్లో అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఓకే, వాళ్ళు చేసే వర్క్ ఏంటి అనేది కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. రోల్ అండ్ రెస్పాన్సిబిలిటీ కింద మేనేజ్మెంట్ ట్రైనీకి మేనేజీరియల్ ఉంటుంది, అంటే మేనేజ్ చేయాల్సి ఉంటుంది. డిప్లొమా ట్రైనీ చూసుకుంటే సూపర్వైజరీ క్లరికల్ వర్క్ ఉంటుంది. ట్రైనీ చూసుకుంటే కూడా సూపర్వైజర్ వర్క్ ఉంటుంది. ఈ విధంగా వర్క్ కండిషన్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. టర్మ్స్ అండ్ కండిషన్స్ కూడా ఒకసారి చదువుకొని అప్లై చేసుకోండి. We okay application fee వివరాలకు వస్తే అప్లికేషన్ ఫీ వివరాలకు వస్తే మనకు ఐదు వందల ఇరవై ఐదు రూపాయలు అనేది ఫీ ఉంటుంది. ఐదు వందల రూపాయలు అనేది అప్లికేషన్ ఫీ, ఇరవై ఐదు రూపాయలు అనేది ప్రాసెసింగ్ ఫీ ఉంటుంది. ఇది ఓబీసీ ఎక్స్ సర్వీస్ మెన్కి ఉంటుందండి. కేవలం ఎస్సీ ఎస్టీ ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ క్యాండిడేట్స్కి కేవలం ప్రాసెసింగ్ ఫీ ఇరవై ఐదు రూపాయలు మాత్రమే ఉంటుంది. అప్లికేషన్ ఫీ అనేది ఉండదు. సో ఇది ఈ వీడియోకి సంబంధించిన ఇన్ఫర్మేషన్. అలాగే ఆన్లైన్ అప్లికేషన్ అనేది పంతొమ్మిది ఒకటి రెండు వేల పంతొమ్మిది నుంచి ప్రారంభించబడి తొమ్మిది రెండు రెండు వేల పంతొమ్మిదికి ఎండ్ అవుతుంది. రిటర్న్ ఎగ్జామినేషన్ ఆఫ్లైన్లో ఉంటుంది. థర్డ్ మార్చ్కి ఎగ్జామ్ అనేది కండక్ట్ చేసే అవకాశం ఉంది. మరొకసారి నోటిఫికేషన్ అంతా చదువుకొని అప్లై చేసుకోండి. Thanks for watching. Have a nice day.